V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే అండి. నేను డాక్టర్ కె సాకేత్, మెడికవర్ హాస్పిటల్లో ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్గా సేవలు అందిస్తున్నాను. సో ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు, మెయిన్లీ షుగర్ అంటే ఏంటి? diabetes. హిమోగ్లోబిన్ HbA1c అన్నది మోర్ దెన్ 6.5 to 7 ఉన్నట్లయితే దీన్ని diabetes అంటారు. Over a period of time diabetes ఉన్న వాళ్ళకి ఏంటంటే హార్ట్లో బ్లాకేజెస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి అథెరోస్క్లెరోసిస్ అంటే రక్తనాళంలో కొవ్వు పేరుకుపోయే తత్వం ఎక్కువ ఉంటుంది. అండ్ అలా రక్తనాళాలు, హార్ట్ రక్తనాళాలు కావచ్చు, బ్రెయిన్ రక్తనాళాలు కావచ్చు. సో వీళ్ళకి ఓవరాల్గా హార్ట్ అటాక్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. అండ్ పక్షవాతం, బ్రెయిన్ అటాక్ అంటే CVA అంటాం మా భాషలో. సో బ్రెయిన్ అటాక్ కూడా వచ్చే రిస్క్, పక్షవాతం వచ్చే రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఇలా షుగర్ ఉన్న వాళ్ళు యూజువల్లీ మనం యాంజియోగ్రామ్ అది చేసినప్పుడు లాంగ్ స్టాండింగ్ diabetes ఉండి సిమ్టమ్స్ ఉండి మనం అంటే ఛాతీ నొప్పి, ఆయాసము, యాంజైనా ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మేము యూజువల్లీ యాంజియోగ్రామ్ చేస్తాం. యాంజియోగ్రామ్లో యూజువల్లీ షుగర్ ఉన్న వాళ్ళకి మల్టిపుల్ బ్లాక్స్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ 55-60 ఇయర్స్ కంటే ఎక్కువ ఉండి షుగర్ ఉండి వాటితో పాటు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు, హార్ట్ రిలేటెడ్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు యాంజియోగ్రామ్ చేసినప్పుడు వీళ్ళలో మల్టిపుల్ బ్లాకేజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మల్టీ వెజల్ డిజీజ్ అంటాం. సో ఇలా మల్టిపుల్ బ్లాకేజెస్ ఉన్నప్పుడు యూజువల్లీ మనం బైపాస్ సర్జరీకి సజెస్ట్ చేస్తాం. సో మల్టిపుల్ బ్లాకేజెస్తో పాటు ఇలా షుగర్ ఉన్న వాళ్ళకి రక్తనాళంలో కొవ్వు చాలా రోజులుగా మెల్లమెల్లగా పేరుకుపోయి దాని మీద కాల్షియం కూడా పేరుకుపోతుంది. సో కొవ్వు అన్నది గట్టి పడిపోతుంది. సో దీని వలన అంటే మనకి యూజువల్లీ ఒకటో రెండో బ్లాక్స్ ఉంటే స్టంట్స్ వేస్తాం. ఆర్ 3 బ్లాక్స్ ఉన్నా కూడా చిన్న చిన్న బ్లాక్స్ ఉన్నప్పుడు స్టంట్స్ వేసి దానికి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు స్టంట్స్ వేసి మనం బయటపడతాం, పేషెంట్ బయటకు తీసుకొచ్చే ఇది ఉంటుంది. బట్ కొన్నిసార్లు ఏంటంటే మల్టిపుల్ బ్లాక్స్ ఉండి చాలా కాల్షియం ఉండి అండ్ క్రిటికల్ ఏరియాస్లో మెయిన్ అంటే లెఫ్ట్ మెయిన్ అంటాం, అంటే రక్తనాళం మెయిన్ అయోటా నుంచి అంటే మెయిన్ రక్తనాళం నుంచి బయటకు వచ్చే బిగినింగ్ పోర్షన్లో బ్లాక్స్ ఉన్నప్పుడు అండ్ మల్టిపుల్ బ్లాక్స్ ఉండి కాల్షియం ఉన్నప్పుడు యూజువల్లీ మనము బైపాస్ సర్జరీకి పంపడం జరుగుతుంది. సో ఎందుకంటే మల్టిపుల్ బ్లాక్స్ ఉన్నప్పుడు more the number of stents ఈ పుట్టప్పుడు యూజువల్లీ 2 to 3 stents కంటే ఎక్కువ వేసినట్లయితే స్టంట్స్ ఆల్వేస్ కమ్ విత్ ఇది రిస్క్ ఆఫ్ రీస్టెనోసిస్. అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ స్టంట్స్ వేసినప్పుడు వేసిన స్టంట్స్ మళ్ళీ మూసుకుపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో వీలైనంత వరకు 3 కంటే ఎక్కువ స్టంట్స్ అవసరం పడుతున్నాయి and when it is not an emergency, when it is అంటే వెంటనే హార్ట్ అటాక్ లాంటి సిచ్యువేషన్ లేనప్పుడు మనము బైపాస్ సర్జరీకి పంపడం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళలో ఇంకొక ముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే మరి షుగర్ కంట్రోల్లో లేదు, బైపాస్ సర్జరీ చేయించుకోవచ్చా? ఇప్పుడు షుగర్ పేషెంట్ స్టేబుల్, మనం depend overall condition, patient condition చూస్తాం. ఇప్పుడు రక్తనాళాల్లో క్రిటికల్ బ్లాకేజెస్ ఉన్నాయి అనుకున్నప్పుడు షుగర్ని 1 or 2 days తీసుకొని, టైం తీసుకొని షుగర్ని కొంచెం యాక్సెప్టబుల్ లెవెల్స్లోకి దాకా వచ్చినప్పుడు తీసుకొచ్చి 200 కంటే తక్కువగా తీసుకొచ్చి దాని తర్వాత usually we send for bypass surgeries. కానీ కొన్నిసార్లు క్రానిక్ స్టేబుల్ యాంజినా అంటారు, అంటే పేషెంట్ అదర్వైజ్ సిమ్టమ్స్ ఏమీ ఉండవు, ఓన్లీ చాలా ఎక్కువగా నడిచినప్పుడు మాత్రమే సిమ్టమ్స్ ఉంటాయి. ఇలా స్టేబుల్ పేషెంట్స్కి మాత్రము బ్లాకేజెస్ ఉన్నప్పుడు షుగర్ మాత్రం మనం కంట్రోల్, షుగర్ అండ్ థైరాయిడ్ ఇవి కొంచెం కంట్రోల్లోకి తీసుకొచ్చిన తర్వాతనే మనం బైపాస్ సర్జరీకి పంపడం జరుగుతుంది. అండ్ షుగర్ లెవెల్స్ మరీ 400, 500 ఇలా హై రేంజెస్ ఉన్నప్పుడు బాడీలో రక్తం గడ్డగట్టే తత్వం ఎక్కువ అవుతుంది, పెరుగుతుంది. అంటే అథెరోజెనిసిస్ అంటాం. ఈ వీటి వలన రక్తం గడ్డగట్టే తత్వం ఎక్కువ ఉండడం వల్ల ఒకవేళ స్టంట్స్ వేసినా కూడా స్టంట్ లోపల మళ్ళీ కొవ్వు పేరుకుపోయి రక్తం గడ్డగట్టి స్టంట్ మూసుకుపోవచ్చు. అండ్ బైపాస్ సర్జరీ గ్రాఫ్ట్ కూడా మూసుకుపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో అన్నిటికంటే అందుకే ముఖ్యమైనది షుగర్ కంట్రోల్లో పెట్టుకోవాలి. And I always say to my patients, heart attack రాగానే స్టంట్ వేయడం is not final thing. Stent వేసాము అయిపోయింది అన్నట్టు కాదు, మీరు మిగతా లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ చేసుకోవాలి. షుగర్ కంట్రోల్లో పెట్టుకోవాలి, షుగర్ హెచ్బిఎన్సీ అన్నది వీలైనంత వరకు 7 to 7.5 కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. కొలెస్ట్రాల్ కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎల్డిఎల్ అనేది 70 కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, బీపీ అన్నది 130/80 కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, స్మోకింగ్ ఆపేయాలి, tobacco, any form of tobacco ఆపేయాలి, అండ్ ఫ్రీక్వెంట్ డాక్టర్ చెక్స్కి రావాలి. సో అండ్ మెడిసిన్ అన్నిటికంటే ముఖ్యం, మెడిసిన్స్ రెగ్యులర్గా వేసుకోవాలి. స్టంట్ వేసుకున్నా బైపాస్ సర్జరీ చేసినా ఇవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన విషయాలు. రైట్ అండి, thank you.